గూడూరు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కరస్పాండెంట్ షాషావలి అధ్యక్షతన తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించడం జరిగింది. అకాడమిక్ అడ్వైజర్ జి శివకుమార్ మాట్లాడుతూ గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా ఆయన తెలుగు వ్యవహారిక భాషకు చేసిన కృషి ఫలితంగా తెలుగు భాషా దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. దిగ్గజ హాకీ ప్లేయర్ మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది అని తెలియజేశారు. ప్రిన్సిపాల్ షాకీరా బేగం మాట్లాడుతూ తెలుగు భాషను అజంతా భాష అని, ఇటాలియన్ ఆఫ్ the east అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో joint secretary Kodumuru Shashavali, principal Shakira Begum, vice principal Dilshad, yoga అభ్యాసకుడు అరవింద్, గణిత ఉపాధ్యాయుడు జీవన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనము తెలుగు భాష దినోత్సవము జరుపుకుంటున్నాము. అంటే తెలుగు భాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈరోజు వచ్చేసి మనకి గిడుగు రామ్మూర్తి వెంకటరావు అని చెప్పి ఆయన మహానుభావుడు మనకు అంటే వ్యవహారిక అంటే మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుతున్నాం కదా తెలుగు. ఒకప్పుడు తెలుగు అంటే గ్రాంధికం అనమాట. అంటే మీరు మీ పెద్దల్ని అడిగితే తెలుస్తుంది, ఆ పుస్తకాలు అవన్నీ చూసుకున్నప్పుడు. ఆ గ్రాంధికం నుంచి వ్యవహారిక భాష అని ఆయన దాన్ని బాగా డెవలప్మెంట్ చేసినాడు. కాబట్టి అంటే మనకు ఈ భాష గురించి చెప్పుకోవాలంటే ఈరోజు మనం అంతా కూడా అంటే ఇందాకనే తెలుగు మీడియం చెప్పినట్టు ప్రతి స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వచ్చేసినాయి. కాబట్టి అంటే కేవలము తెలుగు తరగతిలోనైనా తెలుగు మాట్లాడాలని అంటున్నారు. అదే దాన్ని దాన్ని ఎవరేం అబ్జెక్షన్ చేయరు. కాకపోతే మనకు తెలుగు అన్నది మాట్లాడడము స్కూల్లో ఒక క్లాస్లోనే మాట్లాడవచ్చు. కాకపోతే ఈరోజు ప్రపంచం అంతా కూడా గ్లోబలైజేషన్ అంటున్నాం. అంటే ఇంగ్లీష్ మీడియము అన్నది విద్య అవసరము. అయితే ఇంగ్లీష్ మీడియంతో పాటు తల్లి భాష లాంటి తెలుగు భాషని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని మనము ప్రేమించాల్సిన అవసరం ఉంది. అంటే భాష అని ఒకసారి కనుక మనం దాని గురించి ఒకసారి ఆలోచన చేస్తే మనము మామూలుగా సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అనేది అంటాం. అంటే మీ ఉత్తర భారతదేశము, దక్షిణ భారతదేశము. దక్షిణ భారతదేశం అంటే ద్రవిడియన్స్. అంటే ఏంటి, ఈ దేశము పుట్టిందే ద్రవిడియన్స్ వల్ల, ఈ దేశ సంస్కృతి పెరిగింది అంతా కూడా ద్రవిడియన్స్ వల్లనే. అంటే ఏంటి, అసలు మనకి ఈ భారతదేశంలోనే భాష అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏదైనా ఉందంటే తమిళనాడు. అంటే తమిళనాడుకు సంబంధించి వీళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇద్దరు తమిళియన్స్ కనపడితే వాళ్ళు తమిళియన్లే మాట్లాడతారు, వాళ్ళ తమిళ భాషలోనే మాట్లాడతారు. కానీ మన ఆంధ్ర వాళ్ళు మాత్రము ఎక్కడైనా ఒక అఫీషియల్స్ ఎవరైనా కలిస్తే ఇంగ్లీష్ మాట్లాడతారు. అంటే ఏంటి, మనకి భాష పైన మమకారం అన్నది అంతగా లేదు.
అంటే మా తమిళనాడు వాళ్ళతో పోలిస్తే. కాబట్టి ఏంటంటే మనకి ఆ, విజయనగర సామ్రాజ్యం టైంలోన శ్రీకృష్ణదేవరాయలు చెప్పినాడు, దేశ భాషలందు తెలుగు లెస్స అని. అంటే ఎంతోమంది రాజులు కవులు పెంచి పోషించిన భాషని ఈరోజు మనము ఒప్పుకోక తప్పదు, తెలుగు భాష క్షీణించిపోతుంది. కాబట్టి ఇటువంటి సమయంలోన మనము తెలుగు భాష గురించి దీని గురించి ఇటువంటివి ప్రోగ్రాములు చేసుకోవడం వలన మనకు మనకు మన స్కూల్కి, తర్వాత మనం ఇంకా మన సమాజానికి మనము ఏం సందేశం ఇస్తున్నామంటే తెలుగు అన్నది అంటే ఇంగ్లీష్ని ఇంగ్లీష్ విద్యని అభ్యసించండి, తప్పేం లేదు, బట్ తెలుగుని కూడా మనము ప్రేమించాలి, అమ్మ భాష లాంటి తెలుగు భాషని ప్రేమించాలని నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఈరోజు మనకి జాతీయ క్రీడా దినోత్సవం. ఆ, మనకి మేజర్ ధ్యాన్ చంద్ అని చెప్పి ఈయన స్వాతంత్ర దినోత్సవానికి ముందే మూడు ఒలింపిక్లలో గోల్డ్ మెడల్ సాధించినాడు. ఆయన జన్మదినానికి గుర్తుగా మనము జా ఆ, మామూలుగా ఏమి జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. మనకు అంతకుముందు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని చెప్పి, అంటే ఎవరైనా క్రీడాకారులకు ఇచ్చే అవార్డు ఉండేది. దాన్ని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో బీజేపీ ప్రభుత్వము రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పేరు మార్చి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అని అని చెప్పి దాన్ని పేరు మార్చి ఈయనకి గొప్ప ఒక ఖ్యాతిని ఈయనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అంటే మనము విద్యతో పాటు క్రీడల్లో కూడా ఉల్లాసంగా గడిపినప్పుడే ఆ, మానసిక ఆనందం కలుగుతుంది. కాబట్టి మనము అంటే తెలుగు భాషని ప్రేమించాలి, క్రీడల పట్ల కూడా మనం ఉల్లాసంగా పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను సెలవు.
మన భాషలో, అవునా? సో అలా Chand means moon. He is playing in night time in moon. Moon when is there, in that time he is playing. That's why he got the title Dhyan Chand. Dhyan Chand. He got the Olympic prizes, gold medals he got in nineteen twenty-eight, nineteen thirty-two, nineteen thirty-six. ఒక రోజు ఏం చేస్తున్నాడంటే బెర్లిన్లో, జర్మనీలో ఆడేటటువంటి ఒలింపిక్ గేమ్స్లో ఆడుతుంటే, ఆహా నువ్వు ఇంత బాగా ఆడతావా అని చెప్పి మధ్యలో లాస్ట్లో గేమ్లో ఉన్నప్పుడు తన స్టిక్ తీసుకొని ఒక వ్యక్తి దాన్ని ఇరిచేసినాడు. తను ప్లే చేస్తుంటే ఒక స్టిక్ని, హాకీ స్టిక్ ఉంటుంది కదా, అది ఇరిచేసినాడు. దాంట్లో స్ప్రింగ్ పెట్టారా ఏం పెట్టారా అని. సో మళ్ళీ వేరే వాళ్ళ స్టిక్ తీసుకొని ఆ స్టిక్లో ఏం లేదని తెలిసింది. వేరే స్టిక్ తీసుకున్నా కూడా తను అలాగే ఆడాడు. ఆ స్టిక్లో లేదు మంత్రం, తన దగ్గర ఉంది ఆ మంత్రం. ఏంటిది అది? Dedication, hard work. He practice more and more. అవునా? అంతే కదా. స్టిక్ విచ్చేసినా ఏమన్నా దొరికిందా? దొరకలేదు. అవునా? తనని కొట్టడానికి కూడా ట్రై చేశారు, కానీ అలాగే చేశాడు, ఆయన ప్లే చేశాడు. ఓకేనా? సో డెడికేషన్ అనేది అలా ఉంటుంది. నాకు చిన్న డౌట్ ఉంది, చెప్పాలి మీరు. మేడం, అందరు కూడా ఇప్పుడు క్రికెట్ అంటే పాడి చేస్తున్నారు కదా, మరి నేషనల్ స్పోర్ట్స్ డే అనేది ఆయన పేరు మీదనే ఎందుకు ఇవ్వాలి? డౌట్ వస్తుంది కదా. సచిన్ ఉన్నారు కదా, ధోని ఉన్నాడు కదా, మరి ఎందుకు ఎందుకు ఇచ్చారంటే?
First question for team A. National Sports Day celebrated on whose birthday? Very good, Major Dhyan Chand. Answer is correct. Sit down. Clap them. Next question for team B. In which year Dhyan Chand awarded Padma Bhushan? Wrong answer. Wrong answer. nineteen? Very good. Next question for team C. Which is our national sport? Hockey. Right, very good. Next question for team A.